సంక్రాంతి పండగ వంటి సందర్భంలో యువత చెడు వ్యసనాల వైపు మరలకుండా తెలుగు సంస్కృతి కాపాడే విధంగా అందరూ ఆనందంగా పండగ జరుపుకోవాలని ఏలూరు ఎంఆర్ఓ పి సోమశేఖర్ పిలుపునిచ్చారు. డివైఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐ ఐద్వా ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఏలూరులో జిల్లా ఓపెన్ చెస్ టోర్నమెంట్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన సభకు ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు వి ఠాగూర్ రాజా అధ్యక్షత వహించగా సోమశేఖర్ మాట్లాడుతూ సంక్రాంతి వంటి పండగ సందర్భంగా ప్రజా సంఘాలు ఈ విధంగా ఆటల పోటీలు నిర్వహించడం అభినందనీయమని అన్నారు. 35 సంవత్సరాల నుండి ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారంటే వారి కృషి పట్టుదలకు అభినందనలు తెలిపారు. యువత ప్రజానీకమందరూ సంక్రాంతి సందర్భంగా జూద క్రీడల వైపు మరలకుండా ఇటువంటి ఆటపాటల్లో భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. ఐద్వా జిల్లా అధ్యక్షులు పి హైమావతి మాట్లాడుతూ కొందరు రాజకీయ ప్రతినిధులు సంక్రాంతి అంటే కోడిపందాలు, పేకాట, గుండాట వంటి జూదం క్రీడలు ప్రోత్సహిస్తున్నారని విమర్శించారు. గ్రామాల్లో, పట్టణాల్లో ముఖ్యంగా యువత వీటి బారిన పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సంక్రాంతి సందర్భంగా యువత చెడు వ్యసనాల వైపు వెళ్లకుండా తాము ఈ క్రీడా పోటీలు నిర్వహిస్తున్నామని తెలియజేశారు. జిల్లా కార్యదర్శి లెనిన్ మాట్లాడుతూ సంక్రాంతి సందర్భంగా కోడిపందాలు, పేకాట, జూద క్రీడలను అధికారులు, ప్రభుత్వ యంత్రాంగం అరికట్టాలని డిమాండ్ చేశారు. సిఐటియు నాయకులు ఆర్బిట్రేటర్ డి లక్ష్మణరావు, కృష్ణవేణి తదితరులు మాట్లాడారు. జిల్లా వ్యాప్తంగా వచ్చిన చెస్ క్రీడాకారులందరూ ఈ పోటీల్లో పాల్గొన్నారు.
యువతని, ముఖ్యంగా పిల్లల్ని, బాలబాలికల్ని సంక్రాంతి సందర్భంగా వాళ్ళు వేరే చెడుదారులు వెళ్లకుండా వాళ్ళని సరైనటువంటి మార్గంలో సాంప్రదాయమైనటువంటి రీతిలో మనకు కావాల్సినటువంటి ఆటపాటలు అవన్నీ కూడా ఆడించి రంగవల్లులకు సంబంధించి అలాగే చెస్ పోటీలు, క్రికెట్ పోటీలు, వాలీబాల్ పోటీలు ఇటువంటివి నిర్వహించి మరి ప్రజల్లో మంచి చైతన్యవంతులు తీసుకొచ్చి మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి డివైఎఫ్ఐ అలాగే ఎస్ఎఫ్ఐ మహిళా సంఘాలకి ముఖ్యంగా మా అభినందనలు. ప్రతి ఒక్కరూ కూడా సంక్రాంతి పండుగని ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో పండుగని ప్రతి ఒక్కళ్ళు కూడా ఆస్వాదించే రీతిలో చక్కటి కార్యక్రమాలు, ఇటువంటి కార్యక్రమాలు ప్రజలకి, పిల్లలకి ముఖ్యంగా ఆటపాటలు ఈ యొక్క సెలవు దినాల్లో మంచి మేధాశక్తిని పెంచేటువంటి ఈ చెస్ క్రీడ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ఇటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి నిర్వాహకులకి ముఖ్యంగా అభినందనీయం, వారి అభినందన తెలియజేస్తున్నాము. ఇటువంటి కార్యక్రమాలు ప్రజల్లో మంచి ఉత్తేజాన్ని నింపి మరిన్ని మరి పోటీ కార్యక్రమాల్లో ప్రజలందరూ కూడా, ముఖ్యంగా పిల్లలందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసే విధంగా మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మరి ఇదే విధంగా భవిష్యత్తులో కూడా మంచి కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పేసి ఈ యొక్క డివైఎఫ్ఐ అలాగే ఎస్ఎఫ్ఐ మహిళా సంఘాలు, బాల సంఘాల వాళ్ళ నేతృత్వంలో మంచి కార్యక్రమాలను ఏర్పాటు చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క శుభాభినందనలు తెలియజేస్తూ, ఈ యొక్క సంక్రాంతి పండుగని ప్రతి ఒక్కరూ కూడా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఆనందదాయకంగా అందరూ కూడా జరుపుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you, thank you.
మహిళా సంఘాలు అన్ని సంఘాలు కలిపి 35 సంవత్సరాలుగా ఏలూరు నగరంలో కానీ ఓవరాల్గా భారతదేశంలో అనేక ఆటల పోటీలు, చెస్ టోర్నమెంట్, వాళ్ళకి సంబంధించిన మన భారతదేశం సంప్రదాయాలు అన్నింటినీ తెలియజేస్తూ యువతను ముఖ్యంగా మత్తు పదార్థాల వైపు, కోడి పందాల వైపు వెళ్లకుండా దారి మళ్ళించడం కోసం ఈ కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. దీనికి ఈ రోజు మనకి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన ఎంఆర్ఓ గారిని ఈ కార్యక్రమం
అరికట్టే దిశగా యువతరం నాశనం అవ్వకుండా, ఈ రోజున యువతరం నాశనం అవ్వడం అంటే ఆడ భవిష్యత్తు ఒక్కటే కాదు, కుటుంబాలు కూడా చిన్నాభిన్నం అయిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి అట్లాంటివి జరగకుండా ప్రభుత్వాలు కూడా కఠినమైన చర్యలు చేపట్టి వాటిని నిషేధించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరూ ఆనందంగా జరుపుకోవాలని చెప్పేసి ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం.